జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనా సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శుక్రవారము. తేదీ 22వ తారీఖు 12 నెల 2023వ సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:43 AM, సూర్యాస్తమం సాయంత్రం 5:39 PM. తిథి సూర్యోదయ కాల తిథి శుక్ల దశమి. దశమి ఈరోజు 8:18 AM వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం అశ్విని నక్షత్రం ఈరోజు 9:37 PM వరకు, తదుపరి భరణి నక్షత్రం. చంద్రరాశి మేషరాశి. వర్జము ఈరోజు 5:42 PM నుండి 7:16 PM వరకు, మరియు 11:11 PM నుండి రేపు 12:46 AM వరకు. దుర్ముహూర్తము 8:55 AM నుండి 9:38 AM వరకు, మరియు 12:33 PM నుండి 1:17 PM వరకు. రాహుకాలము 10:49 AM నుండి 12:11 PM వరకు. అమృత గడియలు ఈరోజు 2:35 PM నుండి 4:08 PM వరకు. యోగము పరిగ యోగము ఈరోజు 11:11 AM వరకు, తదుపరి శివయోగము. కరణము గర్జాకరణం ఈరోజు 8:18 AM వరకు, తదుపరి వనిజాకరణం. నక్షత్రం పాదాల వారీగా అశ్విని 1వ పాదం ఈరోజు 4 గంటల AM వరకు, అశ్విని 2వ పాదం ఈరోజు 9:51 AM వరకు, అశ్విని 3వ పాదం ఈరోజు 3:43 PM వరకు, అశ్విని 4వ పాదం ఈరోజు 9:37 PM వరకు. సూర్యరాశి ధనుసు రాశి. ఆశ్రమ సమయము గుళిక కాలము 8:05 AM నుండి 9:27 AM వరకు. యమగండ కాలము 2:55 PM నుండి 4:17 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము 1:56 PM వరకు PM, చంద్రోదయము 1:56 PMకు, చంద్రాస్తము 2:04 AM. దిన ప్రమాణం 10:56, అభిజిత్ సమయం 12:11 PM. రాత్రి ప్రమాణం 13:04, పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గము అశుభము. హోమాహుతి శని, శివవాసము శవాస్థలము అశుభము. ప్రయాణాదులకు దిశశూల పడమర దిశ. శుక్రవారం పడమర దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వచ్చినట్లయితే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు తారాబలము 9:37 PM వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారము అశ్విని, మఖ, మూల ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార కనుక మంచిది కాదు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి పరమిత్ర తార చాలా మంచిది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి, హస్త శ్రవణం వారికి నైదిన తార మంచిది కాదు. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి క్షేమతార కనుక మంచిది. పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి విపత్తార కనుక మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సంపత్తార కనుక మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి 9:37 తర్వాత ఉన్న తారాబలము భరణి, పుబ్బ, పూర్వాషాఢ వీరికి జన్మతార మంచిది కాదు. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమిత్ర తార చాలా మంచిది.
తర్వాత రోహిణి హస్తశ్రవణం వారికి మిత్రతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదన తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సాధన తార కనుక మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. పుష్యమి అన్నది ఉత్తరభాద్ర వారికి క్షేమతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార మంచిది కాదు. అశ్విని మకామూల వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేష, మిథున, కర్కటక, సింహ, తుల, వృశ్చిక, ధనస్సు, కుంభ మరియు మీన రాశుల వారికి చంద్రబలం ఉంది. కన్యరాశి వారికి అష్టమ చంద్రుడు, మకర రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృషభ రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి, మంచిది కాదు. గాతవారము ఈరోజు వృశ్చిక ధనుసు రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనం మూడుసార్లు నడుపుట, నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు చేయవలసి వస్తే తప్పకుండా ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరాలి. జై గురుదత్త, జై కాళీ.